Hi friends, welcome to all in one YouTube channel. ఈ వీడియోలో అయితే కాకతీయుల గురించి అయితే పూర్తిగా నేర్చుకుందాం. ఇందులో తొలి కాకతీయులు వచ్చేసి మొదటి బేతరాజు, మొదటి ప్రోలరాజు, రెండవ బేతరాజు, దుర్గరాజు, రెండవ ప్రోలరాజు. అండ్ మలి కాకతీయులు వచ్చేసి మొదటి రుద్రదేవుడు, మహాదేవుడు, గణపతి దేవుడు, రాణి రుద్రమాదేవి, రెండవ ప్రతాపరుద్రుడు. అలానే కాకతీయులలో ముఖ్యమైన విషయాలు ఏంటంటే కాకతీయుల యొక్క మూల పురుషుడు వెన్నమాత్యుడు. అలానే వంశస్థాపకుడు వచ్చేసి కాకిర్త గుండెన, రాజ్యస్థాపకుడు వచ్చేసి మొదటి బేతరాజు, స్వాతంత్ర రాజ్యస్థాపకుడు వచ్చేసి మొదటి రుద్రదేవుడు. ఇందులో గొప్పవాడు వచ్చేసి గణపతి దేవుడు. కాకతీయుల్లో చివరివాడు రెండో ప్రతాప రుద్రుడు. వీరి యొక్క రాజ్యభాష సంస్కృతం. అలానే మాతృభాష వచ్చేసి తెలుగు. వీరి యొక్క రాజలాంఛనం వరాహం. వర్ణం శూద్రులు. వీరి యొక్క రాజధానులు ఏంటంటే మొదటి రాజధాని హన్మకొండ, నెక్స్ట్ ఓరుగల్లు అండ్ అలానే సుల్తాన్పూరి. నెక్స్ట్ వీళ్ళ యొక్క అధికార మతం వచ్చేసి తొలి కాకతీయులది జైనులు, అలానే మలి కాకతీయులు శైవులు. నెక్స్ట్ కాకతీయుల యొక్క సాహిత్య గ్రంథాలు. కాకతీయుల యొక్క అధికార భాష, శాసన భాష వచ్చేసి అయితే సంస్కృతం, అలానే మాతృభాష అయితే తెలుగు. కాకతీయుల కాలం నాటి ముఖ్యమైన గ్రంథాలు ఏంటంటే నీతిసారం, దీన్ని అయితే మొదటి రుద్రదేవుడు రచించాడు. అలానే నీతిసార ముక్తావళి బద్దెన శివదేవయ్య వచ్చేసి పురుషార్థసారం, మడిక సింగన వచ్చేసి సకల నీతి సంహితం. అండ్ వీళ్ళ యొక్క అనువాద కవిత్వాలు వచ్చేసి ప్రేమాభిరామం వచ్చేసి రావిపాటి త్రిపురాంతకుడు, అలానే క్రీడాభిరామం వినుకొండ వల్లభాచార్యుడు, విద్యానాథుడు వచ్చేసి ప్రతాపరుద్ర యశోభూషణం, అలానే అగస్త్యుడు వచ్చేసి ప్రతాపరుద్రుడి ఆస్థాన కవి. నెక్స్ట్ వీరి యొక్క ముఖ్యమైన శాసనాలు వచ్చేసి కాకతీయుల యొక్క శాసనాలు చంద్రుపట్ల శాసనం వచ్చేసి పువ్వుల ముమ్మడి, అలానే మల్కాపుర శాసనం రాణి రుద్రమాదేవి వేయించింది. అలానే ద్రాక్షారామం వచ్చేసి రెండో ప్రోలరాజు, మోటుపల్లి శిలాశాసనం గణపతి దేవుడు, జన్నగ దేవుని దుర్గి శాసనం వచ్చేసి జన్నిగ దేవుడు, నకలవీడు శిలాశాసనం వచ్చేసి రెండవ ప్రతాపరుద్రుడు. అలానే కొలనపల్లి శిలాశాసనం రెండవ ప్రతాపరుద్రుడు. మట్టివాడ శాసనం వచ్చేసి గణపతి దేవుడు. బీదర్కోట శాసనం వచ్చేసి రేచర్ల ప్రసాదిత్యుడు. విలాస తామ్ర శాసనం వచ్చేసి ప్రోలమానాయకుడు. అలానే కలవల చెరువు శాసనం వచ్చేసి రెడ్డి రాణి. అలానే కండవల్లి శిలాశాసనం రెండవ ప్రతాపరుద్రుడు. జమలాపురం శిలాశాసనం వచ్చేసి గణపతి దేవుడు.